हैंड्स कंटिन्यू डाउन देना कफ्स बंद कर हां हां 50 सेकंड्स वन वन मिनट वीडियो दे थोड़ा थोड़ा बड़ा ओके ना थैंक यू थैंक यू హ్యాండ్స్ కొంచెం డౌన్ నమస్కారం ఈరోజు ఎక్సైజ్ సూపర్ జానేయ గారి ఆధ్వర్యంలో సిఐ రహమీజ ఎస్ఐ రాజుగారి రూట్ వాచ్ చేస్తుండగా సుమారు మూడు గంటల ప్రాంతంలో చెక్ చెక్పోస్ట్ భద్రాచలం వద్ద ఒక కారు టొయోటో గ్లాంజా ఫేక్ నెంబర్ తో చుట గమనించారు సుమారు దాన్ని చెక్ చేస్తే రెండు వందల పది కిలోల గాంజా దొరికింది అందులో ఇద్దరు ముద్దాయిలు దొరికినారు ఈ ఇద్దరు ముద్దాయిలు కూడా మహారాష్ట్రకు చెందినవారు పండర్నాథ్ కుక్కతను దత్తాత్రేయ వాంగ్మారే రెండో ఒక వ్యక్తి ఇంకా మూడో వ్యక్తి కోసం మేము గాలిపు చర్యలు చేపట్టినాము ఇందులో ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఇందులో రెండు సెల్ ఫోన్లు సీజ్ చేసినాము ఈ యొక్క గాంజా వర్త్ యాభై ఆరు కిలో యాభై ఆరు లక్షల రూపాయలు ఉంటుంది ఈ సందర్భంగా ఈ క్యాచ్ గుడ్ క్యాచ్ చేసినటువంటి రహిమీసా సిఐని గారిని ఎస్ఐ గారిని నేను అభినందిస్తున్నా ఇంకా పబ్లిక్ మా కనుక టోల్ ఫ్రీ నెంబర్కు సహకారం చేస్తే సహాయం అందిస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇంకా పెద్ద ఎత్తున ఇట్లాంటి గాంజాను భద్రాచలంలో పడుతుంది అని మీ అందరికీ చెప్తున్నా ఆ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ ఫైవ్ టూ త్రీ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ ఫైవ్ టూ త్రీ పబ్లిక్ను ఈ నెంబర్కు సహకారం ఇన్ఫర్మేషన్ ఇచ్చి సహకారం చేయాల్సింది దీని ద్వారా నేను కోరుతాను థ్యాంక్ యూ